మీరు శాంపుల్ చేస్తే కదా చెప్పే మీరు.
లైన్లో ఉండమని చెప్పినా నీకు.
అదే మీరు శాంపుల్ చేస్తే కదా.
ఏదో నాకెలా నీకెలా అన్నావు కదా, అతనికి బాగా తెలుసు.
ఆ
ఆయన కానిస్టేబుల్ ఆయన. ఇప్పుడు నీకు లైన్ లైన్ కలుపుతారంటే ఏం కట్ చేస్తున్నావు?
ఎవడా కానిస్టేబుల్ మాకేటవయ్యా? కంపెనీ నుంచి ఆర్డర్ వచ్చింది, కంపెనీ మాకు మనిషింది మీరు.
వద్దని చెప్పినావు కదా,
హోండా కంపెనీ అండి.
ఆ
వద్దని చెప్పాను కదా, మాకు అవసరం లేదని చెప్పలే.
అలాగా.
అలాగని కాదండి, మీ గురించి వన్ చెప్పి షేరింగ్ చెప్పేశారు మీరు.
హలో హలో
మీరు మేము చేసి చెప్పారు మీరు. ఆ
అతను మా వాడు కానిస్టేబుల్, అతను లైన్ చేస్తూ మొత్తం తప్పేముంది?
అవునులేండి, మీరు మేము చెప్పారు చెప్పారు మీరు.
ఏంది
మీరు మొన్న ఇంకోటి చెప్పారు, మేము చేశారు కదా మీరు.
ఏంది అర్థం కాదు, తలకాయ నొప్పులా మాట్లాడుతావు? ఏంది అర్థం పడతాను ఎక్కడ మాట్లాడుతావు? సోది కుమ్మడి కొడక కానిస్టేబుల్తో మాట్లాడుతుంటే నువ్వు నా మాటకు సైకిల్ కావాలా మాట కావాలా? ఎవరు పెట్టింది నీకు సైకిల్? పూకడు
హలో
సైకిల్ మాకు వద్దు, ఇచ్చి వాడతాను.
మాటలు బాగానండి.
నాయుడు గారు,
పూకులా నాయుడు, నాయుడు గారు మాట నాయుడు
నాయుడు గారు,
వద్దులేండి మాకు, పారి అండి సైకిల్ అక్కడ ఫ్రంట్లో
అలాగే అలాగే అవుతుందండి.
ఏ వద్దు మాకు.
అలాగే అలా అలాగే రూల్స్ అండి అది.
నాయుడు గారు, మీకు చెప్పింది ఆలకించ
నీకు కానీ ఒకసారి కానిస్టేబుల్తో మాట్లాడతావా నువ్వు?
ఒకసారి నాయుడు ఆలకించండి నాయుడు గారు.
చెప్పు.
మీరు మొన్న అవ్వలు చేసి చెప్పారు, మీరు నువ్వు చెప్ప
నువ్వు లైన్లో ఉండు, నువ్వు నువ్వు లైన్లో ఉండు అట్నే.
అది కాదు, మీ ఎవరిదే
ఏంది కాదు మాట కాదు, ఏం కాదు అంటావు? ఏం కాదంటే అది కాదు ఇది అంటే వద్దని చెప్తే పది సార్లు పూకునాయుడు పూకునాయుడు అనుకున్నాను తర్వాత
నిజంగా మీకు వద్దా?
అసలు వద్దని చెప్పు, నిజంగా పచ్చి నిజం.
నిజం
అరే సవాలేరా
ఆ
వద్దు.
నిజమేనా?
అరే ఎవరు నిజమేనా నిజమేనా తెగించుకుంటా అంటే వద్దు సరే. ఈడు వద్దురాని నిజమేనా నిజమేనా అంటాడు రా.
ఆఫర్ ఆఫర్
నిజం, పక్క నిజం కదా మరి.
అరే నాయన దండం పెడతాను రా, తలకాయ తెంకు. నిజమేనంటే మళ్ళీ పక్క నిజము, పచ్చి నిజం
తాగు.
తాగుతానులే.
సరే సరే నాయుడు సార్ జోక అండి సార్. నాయుడు గారు అది పంపించేస్తాను నాయుడు గారు.
అరే మళ్ళీ మళ్ళీ చెప్పు మాట నాయుడు అంటావు మళ్ళీ మళ్ళీ ఎందుకు నీ తలకాయ నాకు వద్దని చెప్పినప్పుడు
కారు వచ్చిందండి.
ఏంటి నాయుడు గారు మీరు జోకులు వేస్తాండ్రు?
ఏం చదువుతుందంటే తలకాయ తెంగుతారు కదా.
నాయుడు గారు
వద్దని మాకైతే సైకిల్ వచ్చింది అంటారు, ఏందో నీ కథ ఏదో చెప్తాను, మాకు అర్థమే కావట్లే.
బ్యాటరీ సైకిల్ అండి.
లేదు నాయుడు గారు, మీరు మీరు ఇది కంపెనీ కదా నాయుడు గారు.
పూగులే కాబట్టి తీసుకో,
ఆ
నువ్వే తీసుకోవయ్యా.
మా మాకు అవసరం లేదండి, మీకు వద్దంతా పంపించేస్తాం నాయుడు గారు.
నాకు వద్దులంటే ఎందుకు తలకాయ చెప్తా, నాకు వద్దు.
వద్దా?
ఆహా
నిజం పంపించేస్తాం అయితే
నిజం పంపించేద్దా? పచ్చి చెప్పలేదు నీకు. నిజం నిజం అనుకోని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
పక్క అంతే కరెక్ట్ కొనుక్కోవాలి సార్, అందుకనే.
కంపు కనుక్కోవచ్చు, నాకు వద్దులే ఇచ్చేయి.
మా మీద పడిపోయి.
తర్వాత మా ఎంత పడదు కదా మీకు అంత కరెక్ట్ గా
ఏం కేసు పెట్టినావో ఏమైనా దొంగతనం చేయను నువ్వే బయటపోదు.
ఆ, ఆఫర్ వచ్చింది ఈ నెంబర్కి.
అలాగేనే కాదు, ఆఫర్ కదా ఇది.
ఆ ప్రయత్నం నువ్వు తీసుకోబోయా, నా పేరు చెప్పే
నెంబర్ మీకు వచ్చింది మరి.
నెంబర్ తీసుకో, నెంబర్ కూడా ఇచ్చేస్తానులే, పంపించేస్తాను, తీసుకో. అది కూడా తీసుకో, సెల్ కూడా తీసుకో, సెల్ కూడా తెంగి నాది
సిమ్
ఎవరిదే?
నాదే.
మీది మాకెందుకు నాయుడు గారు?
మరి ఆ నెంబర్ నీకు కావాలంటున్నావు కదా, తీసుకొని తెంగి.
నాయుడు గారు మొన్న
మరి ఏంటేం చెప్ప మాట నాయుడు అంటారు వచ్చారు తల మాట నాయుడు నాయుడు అనకండి అట్లా.
ఏ నాయుడు గారు? నాయుడు
అదే
నాయుడు మీకు నాయుడు కదా,
నేను నేను నాయుడు మాట నాయుడు టెన్షన్లో ఉన్నా నేను.
మీకు ఏ నాయుడు గారు?
అబ్బా చూడు, ఓరే అజిత్రావు, ఏంటి అత్తమానము ఇంత దిగుతాడు తలకాయ.
హలో
నాయుడు గారు మాట నాయుడు గారు మాట నాయుడు గారు అనుకుంటాడు
నాయుడు గారు,
కాదు. ఏంటి మాకు వద్దులని పెట్టియండి ఫోను.
నిజం పెట్టేస్తాను, నిజం లాస్ట్
లాస్ట్
లాస్ట్ పచ్చాన్ని లాస్ట్ పెట్టి.
నిజం
అరే నువ్వు నిజము నిజమని ఎన్నిసార్లు చెప్తారా? పదిసార్లు చెప్పినా నిజం ఇదే.
నిజమేనా?
నీ ఇష్టం ఏదని పేర్కో.
అది కాదు నాయుడు గారు,
అరే మళ్ళీ నాయుడు అంటావు, అయిపోయింది కదా.
సైకిల్
పూకులో సైకిల్ ఎవరు కావాలంటే
ముప్పై ఐదు వేలు అండి అది.
నువ్వే తీసుకురా యాభై వేలు ఫోన్ అనుకో.
మేము మాకు చెప్పరండి, మేము మాకు చెప్పారు, మీరంతా మాకు చేస్తారు మీరు.
మాట చెప్తున్నాడా?
మరి చెప్పారు కదా, మీరు మాకు చెప్పారు, మీరు చెప్పారు. మేము
మాకు వద్దులే ఇచ్చి లోడుకోకరికి ఎందుకు తలకాయ మాకు వద్దు.
మీ నెంబర్కి వచ్చింది ఆఫర్ అలాగా.
అది కాదండి గురు, మేము మేము చెప్పారు, మీరు మీరు చెప్పేస్తాము.
అవును చెప్పేయండి, వద్దని చెప్పి వద్దని చెప్పి వద్దని చెప్పండి.
ఆ ఏంటండి ఏంటి
సైకిల్
నిజంగా పంపించేస్తాను, ఇది లాస్ట్ మాట.
నువ్వు లాస్ట్
నాయుడు గారు నిజంగా చెప్తాను.
బాధపడకండి తర్వాత,
అదే
బాధపడకండి.
ఏం పని మాకు బాధపడదానికి ఏం కొన్నామా, డబ్బులు ఇచ్చినామా, ఏం లెక్క కట్టినామా, దేనికి బాధపడాలా?
నాయుడు గారు,
ఈ నెంబరు మీ మీద వచ్చిందండి.
నాయుడు గారు మేము చెప్పారు మీరు నాయుడు గారు.
అరే అర్థమైన లేదదే. ఒకసారి చెప్పు చాలరా, పదిసార్లు నాయుడు పూకులో నాయుడు మాట్లాడుతున్నారు. ఒకసారి చెప్తే అయిపోయి అర్థమైన అదేనే.
సార్ మీకు నా సొంత పేరు నాయుడు గారు కదా.
అబ్బా చెప్పాను కదా, ఇంకెన్నిసార్లు చెప్పాలి నీకు? అదే మరి నేను చెప్తానా.
ఏ నాయుడు? కురుం నాయుడా?
కురుం నాయుడా?
కురుము నాయుడు కాదు, ఒకటి ఉడుము నాయుడు, ఉడుము.
సరే నాయుడు గారు పంపించేస్తారు.